అనన్యతో ఆనంద భైరవి ఇలా అంటూ ఉంటుంది, వెళ్ళండి అనన్య, మీకంతా అన్ని ఏర్పాట్లు చేసేసాను, ఎలాంటి టెన్షను లేదు, అంతా అక్కడ మీకు బాగా ఉంటుంది అని అంటూ ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య కంగారు పడుతూ, అమ్మ ఏదో ఒకటి చేయవే, నేను వెళ్లకుండా ఎలాగోలాగా ఆపవే అని అంటూ అనన్య అంటుంది. ఇక అప్పుడే ఆనంద ఇలా చూసి, ఏంటనన్య ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా, చెప్పు, ఏదైనా చెప్పాలనుకుంటే ఇప్పుడే చెప్పేసాయి అని అంటూ ఆనంద అంటుంది. అలా అనేసరికి అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య అనుమానంగా అనన్య వైపు అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటుంది, నువ్వేం టెన్షన్ పడకమ్మా, అక్కడికి వెళ్ళాక నీకు ఎలాంటి మర్యాదలు చేయాలో, నువ్వు ఎలా ఉండాలి, ఎలా చేయాలి అన్నీ కూడా నీకు బాగుంటాయి, అంతా బాగా సెట్ చేశానులే నీకు అక్కడ అని అంటూ ఆనంద అంటుంది. దగ్గరగా వచ్చి మళ్ళీ ఇలా అంటుంది, ఏంటి వెళ్ళాలంటే భయంగా ఉందా అని అంటూ, వెళ్ళు, వెళ్ళాక తెలుస్తుంది కదా అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఇక్కడే ఉండి ఎందుకు కంగారు పడతావు చెప్పు అని ఆనంద అంటుంది. అలా అనేసరికి అనన్యకి చాలా కంగారుగా అనిపించేస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏదో ఒకటి చేసి ఇప్పుడే నేను వెళ్ళకుండా ఆపేసేవే ప్లీజే, అక్కడ దాకా వెళ్ళాను అంటే నన్ను ఏం చేస్తుందో ఏమో, నాకు చాలా భయంగా ఉంది, నన్ను వెళ్ళకుండా ఇక్కడే ఆపేసేయ్ ప్లీజ్ అని అంటూ వాళ్ళ అమ్మతో చెప్తుంది. ఇంకా అప్పుడే శరణ్య దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, ఏంటి అనన్యక ఎందుకు కంగారు పడుతున్నావు, మన పెద్దమ్మని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వెందుకు కంగారు పడుతున్నావు చెప్పు, నేనున్నాను కదా, పెద్దమ్మని చాలా బాగా నేను చూసుకుంటానులే, నువ్వేమీ కంగారు పడకు, నువ్వు బావగారు హ్యాపీగా హనీమూన్కి వెళ్ళేసిరండి అని శరణ్య అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఇంకా అనన్య చూస్తూ ఉంటుంది. అప్పుడు రోహిత్ వెళ్దామా అని అంటూ అనన్యని అంటాడు. నాన్న రోహిత్ జాగ్రత్తగా వెళ్ళిరండి అని ఆనంద చెప్తుంది. చెప్పేసరికి రోహిత్ సరే పిన్ని అని అంటూ చెప్తాడు. ఆ తర్వాత అనన్య అలా వెళ్తూ టెన్షన్ టెన్షన్గా వెళ్తూ ఉంటుంది. రోహిత్ అలా వెళ్తూ ఉంటే అనన్య వెనకాల కంగారుగా వెళ్తూ ఉంటాడు. సడన్గా కాంచన గుండె నొప్పి వచ్చిందని చెప్పేసి, అమ్మా నా గుండెలో నొప్పి నొప్పి అని అంటూ కింద పడిపోతుంది. అనన్య అమ్మయ్య ప్లాన్ చేసేసింది అని అనుకుని వెనక్కి పరిగెత్తుకొని వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, పెద్దమ్మ ఏమైంది పెద్దమ్మ అని అంటూ ఇంకా కాంచనని పట్టుకుంటుంది. శరణ్యకి అర్థమవుతుంది వీళ్ళు కావాలని ప్లాన్ చేశారు అనేసి. ఇంకా అలాగా వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా నవ్వుకుంటూ ఉంటుంది శరణ్య. ఆనందకి కూడా అర్థమవుతుంది ప్లాన్ చేసింది అనేసి. మరి ఆనంద ఏ రకంగా ప్లాన్ చేసింది, అనన్య వాళ్ళు ఆగిపోవాలని చేసిందా, ఆ ప్లేస్లో శరణ్యని దర్శన్ని పంపించాలని చూస్తుందా, అసలు ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.